హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విహారీతో లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న మాట్లాడతారు కదా. మాట్లాడి ఫోన్ పెట్టేసిన తర్వాత ఇక అప్పుడే అల్లుడు గారు ఎంత మంచివారే, అసలు అంత మంచి అల్లుడు దొరకటం నా అదృష్టం అని ఏంటో లక్ష్మి వాళ్ళ నాన్న అంటే అప్పుడే వాళ్ళమ్మ ఇలా అంటుంది, అవును ఇప్పుడు అల్లుడు గారు అమెరికాలో ఉన్నాడు కాబట్టి సరిపోయింది. ఒకవేళ ఇక్కడే మన దేశంలో ఉండుంటే రోజు పూజ చేసి గుడి కట్టేవాడివేమో అని అంటూ అనేసరికి అవునే నా అల్లుడు నా ఇష్టం అని అంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత విహారీ చాలా కోపంగా ఇంకా కబోర్డు కేసి తన చేతిని కొట్టుకుంటూ ఉంటాడు. లక్ష్మి, నేను ఇంకా ఎన్ని రోజులు అబద్ధం ఆడాలి లక్ష్మి, నా వల్ల కావట్లేదు లక్ష్మి, I'm sorry Lakshmi, నేను చాలా ఇబ్బంది పెట్టాను అని అంటూ విహారీ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే తన చేతిని మళ్ళీ మళ్ళీ కబోర్డ్ కేసి కొట్టుకుంటూ ఉండటంతో చేతికి గాయమై రక్తం కూడా వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ ఇలా అనుకుంటూ ఉంటాడు, లక్ష్మి నన్ను క్షమించు, అసలు ఎక్కడున్నావు లక్ష్మి, నువ్వు చాలా అమాయకురాలివి, మీ అమ్మ నాన్న మీ ఊరు ఇంకా తప్ప అది తప్ప నీకు ఇంకో లోకం తెలియదు, అలాంటి నిన్ను ఇక్కడ దూరంగా వదిలేశాను, ఎక్కడికి వెళ్ళావో ఏమైపోయావో తెలియదు, అంతే నేను ఏం చేయాలో నాకు తెలియట్లేదు లక్ష్మి, నన్ను క్షమించు లక్ష్మి, ఎన్నిసార్లు క్షమాపణ అడగాలి, అసలు నువ్వేమైపోయావని బాధపడాలి, నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఇంకా నేను ఎన్ని రోజులు వాళ్ళతో నేను ఈ అబద్ధం చెప్పాలి తెలియట్లేదు అని ఏంటో విహారీ బాధపడతాడు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే గుమ్మానికి పూలు కడుతూ ఉంటారు లక్ష్మి, అలాగే ఇంకొక పని మనిషి. ఇక లోపల ఇంకా వీళ్ళంతా కూడా అక్కడ పువ్వులు నగలు అన్నీ చూస్తూ ఉంటారు. వీళ్ళేమో గుమ్మం దగ్గర పువ్వులు కడుతూ ఉంటే లోపల సహస్ర వాళ్ళ పిన్ని అందరూ కూడా నగలు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే నగలు చూస్తూ నీకు ఇది బాగుంటుంది పిన్ని, నీకు ఇది బాగుంటుంది అని సహస్ర వాళ్ళ పిన్ని వాళ్ళతో చెప్తూ ఉంటుంది. ఇక అవునవును ఇది నా భార్యకి చాలా బాగుంటుంది అని అంటూ సహస్ర వాళ్ళ బాబాయ్ అనేసరికి అది బాగుంటే ఏంటి లాభంలే, 2 రోజులే మా అక్క మెల్లో ఉంటుంది, ఆ తర్వాత ఇంకెక్కడుంటుందో అని అంటూ అంబిక అంటుంది. అంటే నీ ఉద్దేశం ఏంటి, నేను దీన్ని తీసుకెళ్ళిపోతాను అని నువ్వు అంటున్నావు అంతే కదా అని అంటే, అయ్యో బావా నేను అలా ఎందుకన్నాను, నువ్వు అలా ఎందుకు ఆలోచిస్తున్నావు, నేను అది తీసి లాకర్లో పెడుతుంది అన్నాను, అంతేకాని నీ మీద వేసుకుంటావేంటి, గుమ్మడికాయ దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకున్నట్టు అని అంటుంది అంబిక. అలా అనేసరికి ఇంకా హో నువ్వు అలా అన్నావా, నేను ఇలా అర్థం చేసుకున్నానులే అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే గుమ్మానికి పువ్వులు కడుతూ ఉంటుంది కదా, ఆ అమ్మాయికి అది అందట్లేదని చెప్పేసి ఇలా అంటుంది, లక్ష్మి ఒకసారి నువ్వు ఈ పువ్వులు కట్టవా, నేను అది చూస్తాను, ఒకసారి ఇది చూడు నాకు రావట్లేదు, ఒకసారి ఈ పువ్వులు తీసుకొని కట్టవా లక్ష్మి అంటే, లక్ష్మి సరే అక్క ఇలా ఇవ్వు నేను కడతాను అనేసి లక్ష్మి పువ్వులు తీసుకొని ఇంకా ఇలా కట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇలా ఎగురుతూ ఉంటుంది. చిన్న స్టూల్ మీద నిలబడుతుంది కదా, ఇలా ఎగురుతూ ఉంటే ఇంకా తనకి అది అందకుండా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అప్పుడే విహారీ జాగింగ్కి వెళ్ళి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే తను అలా వచ్చేసి ఇంకా ఇంటి దగ్గరికి రాగానే స్లోగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. సడన్గా లక్ష్మి ఇలా ఎగురుతూ ఉంటుంది కదా, అది అందకుండా పోతుంది కదా. ఇక అప్పుడే ఇలా వెనక్కి తిరిగి ఇలా వెనక్కి వెనక్కి కాలు జారి ఇంకా వెనక్కి పడిపోబోతూ ఉంటుంది లక్ష్మి. అప్పుడే అవతలి పక్క ఉన్న పని మనిషి లక్ష్మి అని అంటూ గట్టిగా అరుస్తుంది. అప్పుడే విహారి వచ్చి లక్ష్మి పడబోతూ ఉంటే వెనక నుంచి వచ్చి పట్టుకుంటాడు. ఇక ఇద్దరి మీద పువ్వులు పడిపోతూ ఉంటాయి. ఇంకా చాలా పువ్వులన్నీ ఇద్దరి మీద పడిపోతూ ఉంటాయి. అప్పుడే ఇంట్లో వాళ్ళు అందరూ ఒక్కసారిగా లేచి నుంచొని సీరియస్గా చూస్తూ ఉంటారు. అప్పుడు అంబిక ఇది ఏదైనా ఛాన్స్ దొరుకుతుందని చెప్పేసి వాళ్ళిద్దరిని అలాగే ఉంచి ఫొటోస్ దించుతూ ఉంటుంది. ఆ పోజ్లో వాళ్ళిద్దరు ఉండటం చూసి ఫొటోస్ దింపుతూ ఉంటుంది. సహస్రకి కోపం వచ్చేస్తుంది. అలాగే చూస్తూ ఉంటుంది. వాళ్ళంతా సీరియస్గా చూస్తూ ఉంటే లక్ష్మి అలాగే ఉంటుంది కదా. ఇక విహారి కాసేపటికి ఇలా మెల్లగా తనని పైకి నిలబెట్టేస్తాడు. అప్పుడు లక్ష్మి అలా పువ్వులని మొహానికి కనిపించకుండా దాచిపెట్టుకున్నట్టుగా భయం భయంగా చూస్తూ ఉంటుంది. విహారి ఇలా అంటాడు, పని మీద ధ్యాస పెట్టడం కాదు, మన మీద మనం కూడా ధ్యాస పెట్టుకోవాలి అని అంటూ విహారి అంటాడు. ఇంకా జాగ్రత్త అని అంటే సరే అని అంటూ లక్ష్మి అంటుంది. ఇక విహారి లోపలికి వెళ్ళిపోతాడు. విహారి వెళ్ళిపోయిన తర్వాత ఇక సహస్ర కోపంగా వాళ్ళ అంబిక అందరూ చూస్తూ ఉంటే ఇక అప్పుడే సహస్ర వాళ్ళ బాబాయ్ ఇలా అంటాడు, చూసింది చాలు, వాళ్ళు ఏదో సెలబ్రిటీలను చూసినట్టు అలా ఫీల్ అవుతున్నారేంటి? ఆ పని మనిషికి హీరోకి మధ్యన జరిగింది, హీరో హీరోయిన్కి మధ్యన కాదు జరిగింది, మీరంతా ఫీల్ అవ్వాల్సిన అక్కర్లేదు అనేసి వెళ్ళండి ఇక్కడ నుంచి అని వెళ్ళిపోతారు వాళ్ళు. ఇక ఆ తర్వాత లక్ష్మి అలా చూస్తూ మళ్ళీ పువ్వులు అలాగే చేతిలో పట్టుకొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అవతలి పక్క ఉన్న ఆ అమ్మాయి ఇలా అంటుంది, ఇంకా లక్ష్మి నిన్ను విహారీ బాబు పట్టుకున్నాడు కాబట్టి సరిపోయింది, లేదంటే ఈ పాటికి నువ్వు ఏమైపోయేదానివే కదా అని అంటే, అవును ఆయన ఎప్పుడూ అంతే, ఇంకా చివరి క్షణంలో వచ్చి కాపాడతాడు అని అంటూ లక్ష్మి చెప్తూ ఉంటుంది. చివరి క్షణంలో వచ్చి మనకి చెయ్యి అంస్తాడు, ఆ తర్వాత వదిలేసి వెళ్ళిపోతాడు అంటే, అదేంటి లక్ష్మి అలా మాట్లాడుతున్నావు, ఇంతకుముందు నీకు ఎప్పుడైనా జరిగిందా అని అంటూ ఆ అమ్మాయి అడిగితే, లేదు అదేం లేదులే అని అంటూ ఈ పువ్వులు నువ్వు కట్టు, నేను మళ్ళీ వస్తాను అని లక్ష్మి ఆ అమ్మాయికి అవన్నీ ఇచ్చేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే లోపల విహారీ వాళ్ళ అమ్మ బీరువాలో బట్టలన్నీ సర్దుతూ వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి వెళ్ళి అమ్మ అమ్మ అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇంకా నీళ్ళు టాబ్లెట్స్ తీసుకొని వెళ్తుంది. ఏంటమ్మా మీరు టైంకి మందులు వేసుకోవాలి, అన్నీ చేయాలి అని చెప్పాను కదా, అయినా నువ్వు ఇంకా మందులు వేసుకోలేదంటే ఏంటి అర్థం అని అంటే, అవును లక్ష్మి మందులు వేసుకోవటం ఇంకా కుదరలేదు, నాకు మందులు వేసుకోలేకపోయాను లక్ష్మి, వేసుకోవాలి అని అంటూ చెప్తూ ఉంటే, అవునమ్మా అసలు మీరు మాటే వినట్లేదు, మందులు వేసుకోవట్లేదు చూడు, మందులు వేసుకోండి టైంకి అని అంటూ ఉంటే, అప్పుడు కొంచెం ఆగు లక్ష్మి నేను వెతుకుతున్నాను అని అంటే, మీరు వెతకటం ఆపండి, ఏమైనా ఉంటే నాకు చెప్పండి నేను చేస్తాను, మీరు ఇలా రండి అనేసి లక్ష్మి అదే విహారీ వాళ్ళ అమ్మని తీసుకొచ్చి బెడ్ మీద కూర్చోబెడుతుంది. అప్పుడు ఇదిగో ఈ మందులు వేసుకోండి అని మందులు నీళ్లు ఇస్తుంది. అప్పుడు అవి వేసుకున్న తర్వాత నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా మీరు టైంకి సరిగ్గా వేసుకోకపోతే ఎలా చెప్పు అంటే, నా గురించి నేను మర్చిపోయినా నువ్వు గుర్తుపెట్టుకుంటావు కదమ్మా అంటే, లేదు మన మీద కూడా మనకి ధ్యాస ఉండాలి, మన పని మీదే కాదు అని అంటూ చెప్పేసరికి బాగుందమ్మా ఈ మాట అంటే, ఈ మాట బాగుంది కదా, ఇందాకే నాతో ఒకరు చెప్పారులే అని అంటూ లక్ష్మి అంటుంది. నీతో ఒకరు చెప్పారా, ఎవరు చెప్పారమ్మా అని అంటే, ఇంకా అది ఎవరైతే ఏముందిలే నాతో చెప్పారు కదా, మీ మీద కూడా మీరు ధ్యాస ఉంచుకోవాలి అని లక్ష్మి అంటుంది. అలా అంటే అవును మీరేం పని చేస్తున్నారు చెప్పండి, నేను చేసి పెడతాను అని లక్ష్మి అంటే, అదే మా ఆయనది డ్రెస్ ఉంటుందమ్మా, రేపు విహారికి నిశ్చితార్థం కదా, ఆ నిశ్చితార్థానికి ఆ డ్రెస్సు మా ఆయన డ్రెస్సు వేద్దామని నేను అనుకుంటున్నాను, అందుకనే ఆ డ్రెస్ కోసం వెతుకుతున్నా అంటే, ఓ అంతేనా, నేను వెతుకుతానులేండి అనేసి బీరువాలో వెళ్ళి లక్ష్మి వెతుకుతుంది. ఆ డ్రెస్సు దొరుకుతుంది. ఇక అది తీసుకొచ్చేసి తనకి ఇచ్చేస్తే అది తీసుకొని గట్టిగా హక్ చేసుకుని బాధపడుతూ ఉంటుంది. ఆ డ్రెస్సుని చూసుకుంటూ ఇలా మురిసిపోతూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఈయన ఈ డ్రెస్సు చూస్తూ ఉంటే ఆయనని నేను దగ్గరగా చూసుకున్నట్టుగా ఉంది, ఆయన నాకు ధైర్యం చెప్తున్నట్టుగా నాకు చాలా అమ్మ అంటూ లక్ష్మితో చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే లక్ష్మి కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇక విహారికి ఈ డ్రెస్ బాగుంటుంది కదా అంటే లక్ష్మి డ్రెస్ తీసుకొని కింద కూర్చొని చూస్తూ నిజంగా బాగుంటుందమ్మా, చాలా బాగుంటుంది అని అంటూ లక్ష్మి అంటుంది. ఇక ఇలా నా కొడుకుకి ఇది వేద్దామని నేను అనుకుంటున్నాను అంటే లక్ష్మి ఇలా అంటుంది, వేయండమ్మా, కానీ దీనికి కొంచెం కుట్లు లూజ్ అయినట్టున్నాయి, నేను వేసుకొని మంచిగా చేసి తీసుకొస్తా అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇక్కడేమో అంబిక సహస్ర వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి ఫోటోని ముందు పెడుతుంది. లక్ష్మి అలా విహారి ఉన్న పోజున్న ఫోటోని తీసుకొచ్చి అలా ముందు పెడితే అది చూసి ఒక్కసారిగా చాలా కోపంగా సీరియస్గా చూస్తూ ఉంటుంది. సహస్ర కూడా వచ్చి చూస్తుంది. చూసి కోపంగా చూస్తుంది, ఏంటే ఏం జరుగుతుంది ఇంట్లో అని సహస్ర వాళ్ళమ్మ గట్టిగా అరుస్తుంది. అప్పుడే అంబిక అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సహస్ర అంటుంది, అదే నాకు అర్థం కావట్లేదమ్మా, అసలు నాకు ఏం జరుగుతుందో తెలియట్లేదు అని అంటూ ఉంటే, ఆ లక్ష్మి ఎక్కడ అని అంటే ఏమో అని అనేసరికి ఇంకా గట్టి గట్టిగా అరిచేస్తూ లక్ష్మి లక్ష్మి అని అంటూ పైకి వస్తుంది. ఇక విహారీ వాళ్ళ అమ్మ లక్ష్మి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇంకా ఆ డ్రెస్ని బ్యాగ్లో పెట్టుకొని లక్ష్మి ఇలా వెళ్ళబోతుంది. ఇక అప్పుడే అక్కడికి ముగ్గురు వస్తారు. వచ్చేసి సీరియస్గా, ఏంటి ఇంట్లో పెత్తనం చెలాయిస్తున్నావు, నేను ఇంట్లో ఉండనిచ్చేదే ఎక్కువ అంటే నీ ఇష్టానికి నువ్వు ప్రవర్తిస్తున్నావు అని అంటే, ఏం మాట్లాడుతున్నారమ్మా, నేనేం చేయలేదు అంటే, అమ్మ గిమ్మ అని బాగానే పలుకుతావు కానీ చేసేవన్నీ ఎదవేశాలే అని అంటే, నేనేం చేయలేదమ్మా అని లక్ష్మి అంటే ఫోటో చూపించి ఏంటిది, ఏం చేసావో తెలియట్లేదా నీకు అని అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక అప్పుడే పక్కనే ఉన్న విహారి వాళ్ళ అమ్మ ఇలా అనుకుంటుంది, ఆ ఫోటోలో తప్పేముంది, లక్ష్మి పడపోతే విహారి పట్టుకున్నట్టున్నాడు, దానికే ఇంత రాద్ధాంతం చేస్తే ఎలా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. కానీ ఏమీ అనదు. ఇక అప్పుడే లక్ష్మితో గట్టి గట్టిగా అరిచేస్తూ చెప్పు లక్ష్మి చెప్పు, ఎందుకు ఇలా చేసావు అని అంటూ సీరియస్గా అరవటంతో ఇక అప్పుడే లక్ష్మి అలా చూస్తూ లేదమ్మా, అందులో నా తప్పు, ఎవరి తప్పు లేదమ్మా, ఎందుకంటే నేను కాలు జారి కింద పడబోయాను, అప్పుడే బాబుగారు వచ్చి నన్ను పట్టుకున్నారు, అంతే అమ్మా, అక్కడ ఏం జరగలేదు, అలాంటి తప్పుడు ఉద్దేశం ఏమీ లేదమ్మా అని అంటే నోరు ముయ్యవే, చూడటానికి ఇలా అమాయకంగా కనిపిస్తావు కానీ చేసేవన్నీ ఎదవేశాలే, ఇందులో ఏం లేదు అనటానికి నువ్వేం నమ్ముతామా అని సహస్ర అంటుంది. నువ్వు కాలు జారి పడబోతున్నావంట, ఆయన గారు వచ్చి నిన్ను కరెక్ట్ టైంకి పట్టుకుంటారు, అలా ఎలా జరుగుతుంది అని అంటూ సహస్ర కూడా తిడుతుంది. ఇక అప్పుడే అంబిక అలా సీరియస్గా చూస్తూ నీ నాటకాలు అన్నీ మా దగ్గర కావు, నీకు ఇన్నిసార్లు చెప్పిన అంబిక కూడా అంటుంది. ఇక అప్పుడే సహస్ర చాలా గట్టిగా తిడుతూ అరుస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ అమ్మ కూడా ఇలా అంటుంది, చూడు ఇంకొకసారి మా ఇంట్లో ఇలాంటివి వినిపించాయి అంటే ఊరుకునేది లేదు, కనిపించకూడదు వినిపించకూడదు, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఇంకొకసారి నువ్వు ఇలా చేస్తే మాత్రం నేను ఊరుకోను అని అంటూ సీరియస్గా తిట్టేసి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది, అమ్మ అందులో నా తప్పేమీ లేదమ్మా అంటే లక్ష్మి నాకు తెలుసు నీదే తప్పు లేదని, నువ్వు కింద పడబోతే విహారి పట్టుకున్నాడు అంతే తప్ప నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసమ్మా, వాళ్ళకి వాళ్ళ మూర్ఖత్వానికి ఇది అర్థం కాదు అని అంటూ తను చెప్తుంది. ఇంకా అప్పుడే నన్ను వాళ్ళ తరఫున నన్ను క్షమించు లక్ష్మి అని అంటే అదేంటమ్మా మీరు క్షమాపణ అడుగుతారు, ఇంకా తప్పేమీ లేదులేమ్మా, అందులో తప్పేముంది అని అంటూ లక్ష్మి కవర్ చేస్తుంది. అంటే వాళ్ళు నిన్ను అన్ని మాటలు అన్నారు కదా, నీకు చాలా బాధగా ఉంటుంది కదా లక్ష్మి అంటే బాధగా ఏం లేదమ్మా, ఏదో వాళ్ళు తప్పుగా అర్థం చేసుకున్నారు అలా మాట్లాడారు అంతే, దానికి నేను ఎందుకు బాధపడాలి చెప్పండి అని అంటుంది. అలా అంటే నిజం చెప్పు లక్ష్మి, నీకు బాధగా అనిపించలేదా అంటే లేదు నాకు బాధగా ఏం లేదమ్మా, నువ్వు వదిలేసేయ్ అని లక్ష్మి నేను ఈ డ్రెస్ బాగా చేపించుకొని వస్తా అని వెళ్ళిపోతుంది.
లక్ష్మి వెళ్ళిపోతుంది.
ఇక అప్పుడే తను విహారీ వాళ్ళ అమ్మ ఆలోచిస్తూ ఉంటుంది, నువ్వు వయసులో నాకన్నా చిన్నదానివే అయినా మనసులో నాకన్నా చాలా పెద్దదానివే అమ్మ, ప్రతి బాధని కూడా బాగా అర్థం చేసుకుంటావు, చిన్న విషయాన్ని కూడా అర్థం చేసుకుని నడుచుకుంటావు అని అంటూ తను బాధపడిపోతూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.